కొడుక వైస్
సహకరిస్తాడు అభివృద్ధిలో.
ఏదైతే ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో నేను ఎంపీ మా కూతురు అని చెప్పేసి నువ్వు పార్టీలో చేర్చుకుంటున్నావో అటనే పోయి ఆత్మకూరులో చేర్చుకో, ఆళ్ళగడ్డలో చేర్చుకో, నంద్యాల చేర్చుకో, డోన్లో చేర్చుకో, బనగానపల్లెలో చేర్చుకో, రైట్, నేను కూడా నోరు మూసుకొని కూర్చుంటా.
అన్నీ వైసీపీ వాళ్ళం.
కానీ నువ్వు ఎక్కడ కాకుండా కేవలం నందికొట్కూరు నియోజకవర్గంలో చేస్తా అంటే మాత్రం నా సత్తా ఏందో కూడా నీకు చూపించాల్సి వస్తుంది. అంటే అధికారం కావాలనుకుంటారు అంటే దాని దాని రుచి చూసినారు, దానిలో ఉన్నటువంటి అక్రమాలు అన్నీ బయటపడతాయని చెప్పేసి ఈరోజు ఆయన దగ్గరికి పోతున్నారు. ఆయన పార్టీ కండువా కప్పుకోలే, ఏం కప్పుకోలే, అందరినీ ఏదో చేర తీసుకుంటున్నాడు. మళ్ళీ ఏ ఏ ఎప్పుడు కండువా కప్పిస్తాడో, ఎప్పుడు ఏం కథనో, మళ్ళీ ఆయన ఎన్ని కండువాలు కప్పించినా ఏం చేసినా మున్సిపాలిటీలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీసే బాధ్యత మాత్రం మా మే మేము తీసుకుంటున్నాం ఖచ్చితంగా. అది
వీళ్ళ వీళ్ళకి ఏమన్నా మీరే
మా పార్టీకి చెందిన వ్యక్తి కాదు, మా కండువా కప్పుకోలేదు.
రే నీళ్ళేమన్నా.
మన పార్లమెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఏడు కాన్స్టిట్యున్సీలో ఏ ఎమ్మెల్యేకు ఉన్నటువంటి పవర్ ఇదే ఇక్కడ కూడా అదే ఉంటుంది.
వీళ్ళు పార్లమెంట్ పరంగా వాళ్ళు మాకు కూడా ఉన్నాయని వాళ్ళు అధికారులను వేధిస్తున్నారు.
వాళ్ళు భరో వాళ్ళు భరోసా ఇస్తున్నారు వాళ్ళ అధికారులకు వాళ్ళు కూడా.
అభివృద్ధికి
ఇప్పుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు భూమనారెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. మరి ఆయన వచ్చి పెత్తనం చేసినాడా? లేదే. ఆ రోజు ఎమ్మెల్యేకే పవరు, ఈరోజు కూడా ఎమ్మెల్యేకే పవరు. ఎవరో చెప్పుడు మాటలు చెప్పి అధికారులు కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి మన జిల్లాలో, అందరికీ ఏ అధికారాలు ఉంటాయి, నాకు అదే అధికారాలు ఉంటాయి. దాని గురించి ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఏదో చెప్తుంటారు, మాకు అది ఉంది ఇది ఉంది, మాకు ఆ పవరు ఏ పవరు ఏ పవర్ అయినా ఎమ్మెల్యే కాడనే ఉంటుంది.
అభివృద్ధికి సహకరిస్తాడు.
అభివృద్ధి ఆకాంక్షించే ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేతోనే ఉన్నారు. మా లీడర్స్ అంతా మేము క్లారిటీగా ఉన్నాం, దాని గురించి అయితే మాకు ఎటువంటి డోకా లేదు.